కాలక్రమంలో అభివృద్ధి, నాగరికత పేరు మీద సమాజంలో ఎన్నో మార్పులు వచ్చినప్పటికీ తనదైన వారసత్వ కట్టడాలు, సంస్కృతి సాంప్రదాయాలను పదిలంగా కాపాడుకున్న జాతి మాత్రమే చరిత్రలో తమ ఉనికిని కాపాడుకోగలవు. ప్రపంచ వారసత్వ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లాలోని దుబ్బాక గ్రామంలో గల రాష్ట్రకూటులు, కళ్యాణి చాళుక్యులు మరియు కాకతీయుల కాలం నాటి నుండి వారసత్వంగా వస్తున్న అపురూప శిల్ప సంపదపై చిన్ని కథనం.
గ్రామం మధ్యలో గల తోరణ స్తంభాలు ఇవి. తూర్పునకు అభిముఖంగా ఈ రెండు స్తంభాలకు శంకు చక్రాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఇక్కడ తూర్పునకు అభిముఖంగా శంకు చక్రాలు ఉన్నాయి. మనకు ఇండివిజువల్గా చూస్తే మాత్రం దీనికి శంకు చక్రాలు తూర్పునకు, దక్షిణం వైపు సృష్టి ఆది నుండి అని గుర్తు చేయడానికి వీలుగా మత్స్యావతారం, కూర్మావతారం ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ నాగ ప్రతిమ ఒకటి కనిపిస్తుంది. ఇటువైపున గరుడాళ్వార్ గరుడాళ్వార్ దర్శనం. ఉత్తరం వైపున గరుడాళ్వార్ ఒక స్తంభానికి ఉంది. ఇంకొక స్తంభానికి కూడా మనకు ఉత్తరం వైపున గరుడాళ్వార్, ఉత్తరం వైపున గరుడు కనిపిస్తున్నారు. ఇక్కడ తూర్పు వైపున నామాలు, ఇటువైపున దక్షిణం వైపున ఆంజనేయ స్వామి ఇక్కడ కనిపిస్తున్నారు. పడమటి వైపున ఈ స్తంభానికి మత్స్యావతారం, కూర్మావతారం కనిపిస్తుంది. మనకు ఆగ్నేయం వైపున ఈ తోరణ స్తంభాలకు ఆగ్నేయం వైపున ద్వీప స్తంభం ఉంది.
ఇక్కడ ఇటువైపు ఈశాన్యం వైపున ముప్పై సంవత్సరాల క్రితం వరకు శిథిలమైన కట్టడపు ఆనవాళ్లు ఉండేవి. అక్కడే ఒక పక్కగా నాగుల చవితి రోజు గ్రామంలోని స్త్రీలందరూ పాలు పోసి ఘనంగా పూజలు కూడా జరుపుకునేవారు.
ఇది ఊరి మధ్యలో గాంధీ దగ్గర మనకు ఈ తోరణ స్తంభాలు ఉన్నాయన్నమాట. ఎక్కడ కూడా మనకు ధ్వజ స్తంభాలు, తోరణ స్తంభాలు అంటే గుళ్ళో కనిపిస్తాయి. అలా కాకుండా ఊరి మధ్యలో ఊరికి కీర్తి పతాకలాగా ఇక్కడ మనకు ఈ ధ్వజస్తంభాలు అయితే ఇక్కడ తోరణ స్తంభాలు ఇరవై ఇరవై ఐదు అడుగుల ఎత్తుగల తోరణ స్తంభాలు మాకు కీర్తి ధ్వజస్తంభాల శ్రీ వైష్ణవాన్ని చాటి చెప్తున్న రెండు తోరణ స్తంభాలు, కీర్తి స్తంభాలు అయితే మా ఊరి ప్రత్యేకతగా మేము చెప్పుకుంటాం.
తోరణ స్తంభాలకి మనకి ఉత్తరాన ఉన్న ఎత్తైన తోరణ స్తంభానికి, మొదటి తోరణ స్తంభానికి ఒకటి యంత్ర ప్రతిష్ట చేసినట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. యంత్రము కట్టి ఉంది, యంత్ర ప్రతిష్ట. ఇది బహుశా అంటే ఇత్తడితో చేసిన యంత్రము. కాకపోతే ఇక్కడ మత్స్యావతారం కూర్మావతారంకి మధ్యలో లీలగా కొన్ని అక్షరాలు చూచాయిగా అయితే కనిపిస్తున్నాయి. ఇందులో ఇక్కడ ఒక శాసనం రాసి ఉంది. ఇక్కడ మనకు ఒకటి శిలా శాసనం మనకు కనిపిస్తుంది. ఈ శాసన పాఠం అయితే మనకు తెలియదు. పుల్లూరు బండ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో పనిచేసిన డికే శ్రీనివాస్ గారు శాసన పాఠం ఉందని చెప్పారు. వారిని అడగాలి, కనుక్కొని నేను చెప్తాను మీకు.
డాక్టర్ కావూరి శ్రీనివాస్ గారు చెప్పిన దాని ప్రకారం అయితే కాకతీయుల చివరి రాజైన ప్రతాపరుద్రుడు వేయించిన శాసనం ఇది. మన తెలంగాణలోని డీకోడ్ చేయించని శాసనాల్లో ఇది కూడా ఒకటి. ప్రముఖ చరిత్రకారులు, విశ్రాంత ఉపాధ్యాయులైన శ్రీ రామోజ్ హరగోపాల్ గారు ఇవి వైష్ణవాలయ ధ్వజస్తంభాలుగా పేర్కొన్నారు. కాగా వైష్ణవాలయమే లేని ఈ గ్రామంలో శ్రీ వైష్ణవాన్ని చాటే ఈ జోడు స్తంభాలు గ్రామం మధ్యలో వందల ఏళ్ల నుండి ఠీవిగా నిలబడి ఉండటం ఓ విశేషంగా చెప్పుకోవచ్చు. గ్రామంలోని చిన్న పెద్ద స్త్రీ పురుషులందరూ మంచికి చెడుకు, ఆనందానికి ఆరోగ్యానికి మొదటగా విన్నవించుకునేది ఈ దేవతలకే. ఈ దేవతల పట్ల దుబ్బాక గ్రామ ప్రజల నమ్మకం దాదాపు వెయ్యేళ్ల పురాతనమైనది. పోచమ్మ గుడిగా పేరొందిన ఈ ఆలయంలోని సప్తమాతృకలు మరియు లజ్జ గౌరీదేవి విగ్రహాలు కళ్యాణి చాళుక్యుల కాలం నాటివి అని చరిత్రకారులు శ్రీ రామోజ్ హరగోపాల్ గారి అభిప్రాయం. దుబ్బాక గ్రామానికి వాయువ్యంలో గల పెద్ద చెరువు కట్ట కింద గల శ్రీ కాశీ విశ్వనాథ ఆలయం ఇది. ఇక్కడ శిల్ప శైలిని బట్టి ఈ ఆలయం కూడా కళ్యాణి చాళుక్యుల కాలం నాటిదిగా తెలుస్తుంది. ఈ ఆలయ ఆవరణలో మనం ప్రముఖంగా చెప్పుకోవలసింది ఈ చతుర్ముఖ వీరగల్పు శిల్పం గురించే. ఇది నందికంది రామలింగేశ్వరాలయం, బైరాన్పల్లి అంగడిగుళ్ళ దగ్గర గల చతుర్ముఖ శాసనాలను పోలి ఉండటం విశేషం. ఇది వీరశైవానికి చెందిన వీరగల్లు శిల్పం. శ్రీ కాశీ విశ్వనాథ ఆలయం ఇది. ఇది శ్రీ కాశీ విశ్వనాథుని దర్శనం.
వాసుకి చెల్లెలు అయిన మానసాదేవి శిల్పం ఇది. నాగదేవతగా ఇక్కడ పూజలు అందుకుంటుంది. గ్రామం మొదట్లో గల ఆంజనేయ స్వామి ఆలయం వెలుపల ఉన్నాయి ఈ శిల్పాలు. ఈ శిల్ప శైలిని బట్టి సుమారు ఏడు ఎనిమిదవ శతాబ్దానికి చెందిన రాష్ట్రకూటుల కాలానికి చెందిన పురాతన వీరగల్లు శిల్పంగా శ్రీ రామోజు హరగోపాల్ సార్ తెలిపారు. మరియు సాధారణంగా వీరగల్లు శిల్పాలు ఒకే వైపున ఉండటం, రెండంచెలుగా, మూడంచెలుగా లేదా నాలుగంచెలు అలా ఉండటం మనం చూస్తూ ఉంటాం. కానీ ఒకే శిలకి మూడు వైపులా లేదా నాలుగు వైపులా ఉన్న వీరగల్లు శిల్పాలు మన దుబ్బాక గ్రామంలో ఉండటం విశేషమే. ఇది కూడా వీరశైవ సాంప్రదాయానికి చెందిన వీరుల వీరగల్లు శిల్పమే. విఠలేశ్వరాలయంగా పిలుచుకునే ఎనిమిది వందల సంవత్సరాల పురాతనమైన ఈ శివాలయం కాకతీయుల కాలం నాటి ఆలయం. శునక పతాకం, గండ్రగొడ్డలి ధరించి వాయుముద్రలో తన వామాంకంపై పార్వతీదేవితో సహా దర్శనమిస్తున్న పార్వతీ పరమేశ్వరులు, వీరభద్రుడు, గణపతి మనకు ఈ ఆలయంలో దర్శనమిస్తారు. ఇవండి మా గ్రామంలోని చారిత్రక వారసత్వ సంపద యొక్క విశేషాలు. తప్పకుండా పూర్తి వీడియోని చూడండి, వీడియోని లైక్ చేయండి, పది మందికి తెలిసేలా ఈ వీడియోని షేర్ చేయండి. మీ గ్రామంలో కూడా ఏవైనా చారిత్రక వారసత్వ ఆనవాళ్లు ఉంటే మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు శుభమస్తు.